మెయిన్ డోర్ ఇది అంటున్నారు కదా. సో ఇప్పుడు ఒక లైవ్గా నేను ఒక ప్రూఫ్ చూపిస్తాను మీకు క్లారిటీ తీసుకోండి. ఇప్పుడు ఈ లోపల నుంచి చూద్దాం, ఓకేనా? ఇప్పుడు ఈ లోపల నుంచి చూసినప్పుడు మామూలుగా డోర్ అనేది ఎంత పెడతారు జనరల్గా?
6.
సరే 6 5 ఎంతో పెడతారు కదా. ఇప్పుడు ఈ డోర్ అనేది కరెక్ట్గా 6 ఫీట్లకు 1 ఇంచ్ తక్కువ ఉంది. క్లియరా?
5 9.
6 ఫీట్లకు 1 ఇంచ్ తక్కువ ఉంది. ఇప్పుడు బయట ఉండే ఇంకో డోర్ దగ్గరకు వద్దాం. అయితే సార్ ఇప్పుడు ఇటుకు వద్దాం. 6 ఫీట్ల 1 ఇంచ్ కదా.
6 ఫీట్లకు 1 ఇంచు తక్కువ ఉంది.
ఇప్పుడు ఇది 6 ఫీట్లకు 5 ఇంచులు ఎక్కువ ఉంది. అంటే 6 ఫీట్ల 5 ఇంచులు మెయిన్ డోర్ అంటారా? 6 ఫీట్లకు 1 ఇంచ్ తక్కువ 5 ఫీట్ల 11 ఇంచులకు మెయిన్ డోర్ ఉంటుందా?
ఇదే మెయిన్.
మెయిన్ డోర్ అనేది హైట్ ఉంటుందా, డౌన్ ఉంటుందా?
హైట్ ఉండాలి.
సరే, ఇది మెయిన్ డోర్ అనుకుందాం. ఎక్కడ ఇది మెయిన్ డోర్ అనుకుందాం. సరే, ఇప్పుడు చూద్దాం మళ్ళీ. అది 6 ఫీట్ల 5 ఇంచులు కదా, ఇది 6 ఫీట్ల 7 ఇంచులు. ఇప్పుడు ఏది మెయిన్ డోర్? బాత్రూమ్ దగ్గరికి వెళ్దాం రండి. ఇప్పుడు బాత్రూమ్ ఏది మీకు అది కూడా అర్థమైపోతుంది. రండి అండి. బాత్రూమ్ కంటే అదే హైట్ ఉంది. ఇప్పుడు ఇది ఇంకా హైట్ ఉంది. సో ఇప్పుడు ఈ బెడ్రూమ్ డోర్ తీసుకుంటే ఇదిగోండి, ఆల్మోస్ట్ 80 దాకా వచ్చింది ఇప్పుడు ఇది. సో అన్నిటికంటే హైట్ బెడ్రూమ్ డోర్ ఉంది,
మొత్తం హైటా సార్?
హైట్ ఉంది.
ఓకే ఓకే.
అంటే ఇది కింద లేపిండ్రు కదా.
జనరల్గా అది లేపితే 83 ఇంచులు వస్తుంది, 82 ఇంచులు వస్తుంది.
ఆడితే
ఇప్పుడు 79 ఇంచులు ఉంది ఇది. సో ఇప్పుడు ఓవరాల్గా మీరు ఏదైతే మెయిన్ డోర్ అనుకున్నారో ఆ మెయిన్ డోర్ అన్నిటికంటే చిన్నది అయిపోయింది.
మీకు
మెయిన్ డోర్ చిన్నగా ఉండాలా, గంభీరంగా ఉండాలా? మీరు చెప్పండి.
అచ్చా, ఇవి కూడా చూస్తారా డోర్స్ కూడా?
అన్నీ చూడాలి కదా, మెయిన్ డోరే హైట్ ఉండాలి.
ఓకే ఓకే.
మీరు పాత పాత ఇప్పుడు ఈ ఊర్లో పాత ఇండ్లు ఉన్నాయా?
అవును
మెయిన్ డోర్ అన్నిటికంటే పెద్దది, మంచి దర్జాగా ఉంటుందా, చిన్నగా ఉంటుందా?
అవును, దర్శనాలు ఉంటాయి.
కానీ మీ ఇంటి లోపల చూసారా మీరు, అన్నిటికంటే చిన్నది, బాత్రూమ్ కంటే అదే చిన్నగా ఉంది. ఇదంతా కలిపేసేసి ద్వారం అనుకుంటారు, అది రాంగ్.
అది.
అది రాంగ్, అది 100% రాంగ్. అది కేవలం ఈ ఓపెనింగ్ ఉంది కదా, ఈ ఓపెనింగే మన కౌంట్. ఇంకా ముఖ్యమైన విషయం చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి వర్డ్, ఈ డోర్ యొక్క విడ్త్ ఉంది కదా, ఈ హైట్ ఉంది కదా, ఈ విడ్త్ కంటే పెద్ద ఏ డోర్ ఉండొద్దు, ఏ కిటికీ ఉండొద్దు. ఇది ఒక రూల్. హైట్ తీసుకున్నప్పుడు ఇది అన్నిటికంటే ఎత్తు ఏదైతే అనుకుంటామో దానికంటే మించిన హైట్ ఇంటి లోపల ఏది ఉండొద్దు, అన్నిటికంటే డౌనే ఉండాలి. అది రూల్.